హాయ్ అండి నేను మీ చిత్రం శ్రీను ఈ రోజుల్లో చాలా మందికి అంటే ఐదు సంవత్సరాల కుర్రాల నుంచి ఎనభై సంవత్సరాల పెద్దవాళ్ళ వరకు కూడా సోషల్ మీడియాలో రీల్స్ చూస్తూ గేమ్స్ ఆడుతూ టైం వేస్ట్ చేయడం బాగా అలవాటు అయిపోయింది దీనివల్ల మనకి ఏమన్నా సంపాదన వాళ్ళు వన్ ఆపర్చునిటీ అనే ఒక అద్భుతమైన యాప్ తో మన ముందుకు వచ్చాము ఈ వన్ ఆపర్చునిటీ యాప్ ద్వారా చిన్న చిన్న టాస్క్లు చేస్తూ గేమ్స్ ఆడుతూ రీల్స్ చూస్తూ రోజుకి పది రూపాయల నుంచి పదివేల రూపాయల పైన సంపాదించవచ్చు అంతేకాదండి నెలకి ఐదు లక్షల వరకు జోనల్ రాయల్టీ కింద సంపాదించుకునే అవకాశం కూడా ఉంది మీరు చేయవలసిందల్ల గూగుల్ ప్లే స్టోర్ వన్ ఆపర్చునిటీ యాప్ డౌన్లోడ్ చేసుకుని రిఫరల్ కోడ్ తో సైన్ అప్ ఉంటుంది ఈ వన్ ఆపర్చునిటీ యాప్ లో మీరు అవుతా ఉంటుంది ఈ కాయిన్స్ వైరల్ పే అనే యాప్ ద్వారా క్యాష్ లో కన్వర్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు మీరు వైరల్ పే ఇచ్చి ఫోన్ రీఛార్జ్ టికెట్లు ఫ్లైట్ టికెట్లు ఫ్లడ్ బట్టలు సర్వం మీకేం కావాలన్నా కూడా అది పర్చేజ్ చేసుకోవచ్చు క్యాష్ బ్యాక్ ఆఫర్లు కూడా ఉంటాయి అప్లికేషన్ మీ ఫ్రెండ్స్ రిఫర్ చేయడం వల్ల వాళ్ళు ఈ వన్ ఆపర్చునిటీ సంపాదించిన డబ్బులో సగం మీకు కూడా వస్తుంది వర్క్ ఫ్రం హోమ్ అని ఇంట్లోనే కూర్చొని డబ్బులు సంపాదించండి అని ఇలా చాలా ఆఫర్లు మీరు చూసుకోవచ్చు అందులో చాలా వరకు స్కామ్ లో పడిపోయి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్ ద్వారా ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా కేవలం మీ ఖాళీ సమయాన్ని పెట్టుబడిగా పెట్టి లక్షలు సంపాదించారు ఆ అవకాశం వన్ ఆపర్చునిటీ వల్ల మనకు కల్పిస్తున్నా సమయాన్ని వృధా చేయకండి వన్ ఆపర్చునిటీ టైమ్